శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జ్యోతిష సంప్రదాయంలోనూ హిందువుల దైనందిక జీవిత ఆచారాలలోనూ కూడా నవగ్రహాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనుషుల స్థితిగతులు, భవిష్యత్తు, వ్యవహారాలపై నవగ్రహాల ప్రభావం గురించి చాలా చాలా దృఢంగా విశ్వాసాన్ని కలిగి ఉన్నారు మన హిందువులు. నవగ్రహాల అనుగ్రహం కలిగితేనే మనిషి ఏ పనిలోనైనా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. నవగ్రహాలు అనుకూలించి విశేషంగా అదృష్టం కలిసి రావాలి అంటే, navagraha దోషాలు అన్నీ కూడా పటాపంచలై పోవాలి అంటే ఎటువంటి సులభమైన శక్తివంతమైన పరిహారాలను పాటించాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకి పరిహార శాస్త్రంలో లాల్ కితాబ్ పరిహార శాస్త్రం అని ఒక శక్తివంతమైన పరిహార శాస్త్రం ఉంది. ఆ లాల్ కితాబ్ పరిహార శాస్త్రంలో నవగ్రహాలను కూడా చాలా సులభంగా ప్రసన్నం చేసుకునే శక్తివంతమైన పరిహారాలు చెప్పబడ్డాయి. ఆ పరిహారాలను చేసుకున్నట్లయితే నవగ్రహాలు అన్నీ కూడా తప్పకుండా అనుకూలంగా మారుతాయి. నవగ్రహాలు అన్నీ మిమ్మల్ని దీవిస్తాయి. మీరు ఏం పట్టుకున్నా కూడా బంగారంగా మారుతుంది. జీవితంలో మీకు తిరుగు ఉండదు. నవగ్రహాలలో సూర్యగ్రహము, సూర్యగ్రహాన్ని గ్రహరాజు అని కూడా చెప్తూ ఉంటారు. ఉద్యోగాలలో ప్రమోషన్లు కలిగింపచేస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, రాజకీయాలలో పదవులను ఇస్తాడు, తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులను ఇస్తాడు. ఇవన్నీ రావాలి అంటే సూర్యగ్రహాన్ని మనము ప్రసన్నం చేసుకోవాలి. సూర్యగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి అని అంటే మనము పన్నెండు ఆదివారాల పాటు పారే నీళ్లల్లో మీ చేతులతో ఒక కొబ్బరికాయని తీసుకుని ఆ కొబ్బరికాయను పారే నీళ్లల్లో విడిచిపెట్టాలి. పీచు తీయని కొబ్బరికాయని మీ చేత్తో పారే నీళ్ళలో విడిచిపెట్టాలి. ఈ విధంగా పన్నెండు ఆదివారాల పాటు చేసినట్లయితే నవగ్రహాలలో సూర్యగ్రహము ప్రసన్నత చెంది ఇప్పుడు మనం ఏవైతే ఫలితాలు చెప్పుకున్నామో అవన్నీ కూడా మీకు అనుగ్రహిస్తాడు. మీరు ఆ కొబ్బరికాయను వదిలేటప్పుడు మీకు ఏదైతే సమస్య ఉందో ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నా, తండ్రి వైపు నుంచి ఆస్తి రావాలి అన్నా, ఇంకా ఆరోగ్యము, రాజకీయాలు, వీటన్నింటిలో మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను తలుచుకుంటూ మీరు నీటిలో సూర్య భగవానుని తలుచుకుంటూ కొబ్బరికాయను వదిలిపెట్టండి. ఈ విధంగా పన్నెండు ఆదివారాలు చేయండి.
చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే నవగ్రహాలలో చంద్రుడు, చంద్రుణ్ణి మనకారకుడు అంటాడు అని చెప్తూ ఉంటారు. శాంతిని కలిగింపచేస్తాడు చంద్రుడు. మీకు తల్లి వైపు నుంచి రావలసిన ఆస్తులు తొందరగా వచ్చే విధంగా చేస్తాడు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో బ్రహ్మాండమైన సక్సెస్ను చంద్రగ్రహమే ఇస్తుంది. అనేక మార్గాలలో డబ్బులు వచ్చే విధంగా నవగ్రహాలలో చంద్రగ్రహం చేస్తుంది. కాబట్టి వీటన్నింటినీ పొందాలి అని అనుకునేవారు నవగ్రహాలలో చంద్రగ్రహానికి తగిన పరిహారాలను మనము చేసుకోవాలి. చంద్రగ్రహం అనుగ్రహం కలగాలి అని అనుకునేవారు ప్రతిరోజు కూడా నిద్రపోయే ముందు ఒక గ్లాసులో పాలు కానీ నీళ్లు కానీ పోసి మీ తల దగ్గర ఉంచుకుని నిద్రపోవాలి. ఉదయం లేవగానే ఆ పాలు కానీ నీళ్లు కానీ తీసుకుని వెళ్ళి మీ దగ్గరలో తుమ్మ చెట్టు ఉన్నట్లయితే ఆ తుమ్మ చెట్టు మొదట్లో ఈ పాలను తీసుకుని వెళ్ళి పోయాలి. ఇక్కడ మనం చాలా విషయాలు చెప్పుకున్నాము. అందులో మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను తలుచుకుంటూ మీరు పాల గ్లాసును తల దగ్గర పెట్టుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే మీరు తుమ్మ చెట్టు మొదట్లో పోసేటప్పుడు కూడా మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను మీరు చెప్పుకోవడం మాత్రము మర్చిపోకండి. తుమ్మ చెట్టు మీకు దగ్గరలో లేకపోయినట్లయితే దానికి బదులుగా మీరు రావి చెట్టు మొదట్లో కూడా ఈ పాలను పోయవచ్చు. అప్పుడు కూడా మీ కోరికను మీరు చెప్పుకోవాలి. ఈ విధంగా కనీసము ఒక్క నలభై రోజుల పాటు చేసినట్లయితే చంద్రగ్రహం అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. చంద్రుడు అనుగ్రహించి ఈ ప్రయోజనాలన్నింటినీ కూడా మీకు ఇస్తాడు. అలాగే నవగ్రహాలలో కుజుడు మీకు ప్రాపర్టీస్ కొనుక్కునే యోగాన్ని ఇస్తాడు. ఎవరైనా ల్యాండ్ కొనుక్కోవాలన్నా, పొలం కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనాలి అన్నా, అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అన్నా, భూమికి సంబంధించిన ఏ విషయం జరగాలి అన్నా కూడా వారికి కుజుని అనుగ్రహము అనేది తప్పకుండా కావాలి. రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండమైన సక్సెస్ రావాలి అని అనుకునేవారు కూడా కుజుడి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందే. అప్పుడే సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు భూమి పరంగా మంచి లాభాలు అనేవి వస్తాయి. ఇంకా దానితో పాటు సోదరి సోదరుల రిలేషన్షిప్ మంచిగా ఉండాలి అని కోరుకునేవారు కూడా కుజుడి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందాలి. ఇవన్నీ జరగాలి అంటే నవగ్రహాలలో కుజుడిని ప్రసన్నం చేసుకోవాలి. కుజగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి అంటే మంగళవారం రోజున తొమ్మిది నువ్వుల జీడలు తీసుకోండి. ఆ జీడలను తీసుకుని వెళ్ళి మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను తలుచుకుంటూ పారే నీటిలో వదిలిపెట్టాలి. మీరు ఎక్కడైనా సరే దగ్గరలో వాటర్ ఎక్కడైతే పారుతూ ఉండే నీళ్లు ఉంటాయి కదా, ఆ నీటి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఈ తొమ్మిది నువ్వుల జీడలను పారే నీటిలో వదిలిపెట్టండి. ఈ విధంగా కనీసము తొమ్మిది మంగళవారాలు చేసినట్లయితే కుజగ్రహం యొక్క అనుగ్రహము అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. కుజుడు బ్రహ్మాండంగా మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. మీకు కావలసిన ప్రయోజనాలు అన్నీ కూడా కలుగుతాయి. అలాగే మనం ఇప్పుడు తెలుసుకుందాము నవగ్రహాలలో బుధగ్రహము. బుధగ్రహము విద్యార్థులకు బ్రహ్మాండమైన సక్సెస్ని ఇచ్చే గ్రహము. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగము. అసలు బుధుడినే వ్యాపార కారకుడిగా చెప్పారు. వ్యాపారంలో సక్సెస్ ఇచ్చే గ్రహము. వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతూ ఉండాలి అని అనుకున్నప్పుడు బుధుడు గ్రహాన్ని మనము ప్రసన్నం చేసుకోవాలి. విద్యలో సక్సెస్ కావాలి అన్నా, పిల్లలు ఉద్యోగం రావాలి అన్నా, వ్యాపారం బాగా సాగాలి అన్నా కూడా మనకి బుధగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. మనం బుధుడిని ఏ విధంగా ప్రసన్నం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ముడి పెసలను తీసుకోండి. అంటే మామూలుగా మనకి పెసల షాప్లో అమ్ముతూ ఉంటారు కదా, ఆ పెసలను తీసుకుని వచ్చి ఆకుపచ్చని వస్త్రంలో ఒక కేజీ పావు పెసలను మీరు ఆకుపచ్చని వస్త్రంలో పోసి ఆ పెసలను మీరు దానంగా ఇవ్వాలి. ఈ విధంగా దానం చేసినట్లయితే బుధగ్రహము విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో మీకు ఆయన అనుగ్రహము అనేది లభిస్తుంది. దాని వలన మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో అద్భుతమైన ఫలితాలు అనేవి మీరు చూస్తారు. అలాగే మనము నవగ్రహాలలో గురుగ్రహము. గురుగ్రహము వివాహాన్ని నిర్ణయించే గ్రహముగా చెప్పారు. ఒక వ్యక్తి, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా, పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నప్పుడు వారికి గురుబలం ఉండాలి. అత్యధికంగా బంగారాన్ని కొంటున్నారు అని అంటే వారికి తప్పకుండా గురుబలం అధికంగా ఉంది అని అర్థము. గురువు బంగారాన్ని కొనుక్కునే శక్తిని ఇస్తాడు. మీ ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోవాలి అని అనుకున్నప్పుడు మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహము అనేది తప్పకుండా ఉండాలి. గురువు సొసైటీలో మంచి ఫేమును కూడా ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు, నలుగురు మెచ్చుకునేలాగా చేస్తాడు. ఇవన్నీ కూడా మీకు రావాలి అని కోరుకునేవారు గురుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి. ఈ గురుగ్రహం ప్రసన్నం అవ్వాలి అంటే కుంకుమ పువ్వుని తడిపి ఆ కుంకుమ పువ్వుని గురువారం పూట నుదుట మీద, కంఠం దగ్గర, ఇంకా నాభి అంటే మీ బొడ్డు దగ్గర, పొట్ట ప్రాంతంలో బొడ్డు దగ్గర బొట్టుగా పెట్టుకోవాలి. కుంకుమ పువ్వు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. కొద్దిగా కుంకుమ పువ్వును తీసుకుని దాంట్లో కొద్దిగా నీటిని పోసి తడిపి దానిని మీ నుదుట దగ్గర, కంఠం దగ్గర, నాభి అంటే బొడ్డు దగ్గర బొట్టుగా పెట్టుకున్నట్లయితే గురుగ్రహం యొక్క అనుగ్రహము అనేది మీకు లభిస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రయోజనాలు అన్నీ కూడా మీరు పొందగలుగుతారు. మంచిగా వివాహ సంబంధాలు కుదురుతాయి. అధిక మొత్తంలో బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఇవన్నీ కూడా గురుగ్రహం యొక్క అనుగ్రహంతోనే జరుగుతాయి. అలాగే నవగ్రహాలలో శుక్రుడు. భార్యాభర్తల మధ్య గొడవలు, ఎప్పుడూ కూడా భార్యాభర్తలు గొడవలు పడుతూ ఉన్నట్లయితే ఎవరైనా సినిమా రంగంలో కానీ టీవీ రంగంలో కానీ బ్రహ్మాండంగా సక్సెస్ సాధించాలి, చక్రం తిప్పాలి అని అనుకున్నట్లయితే శుక్రుడి యొక్క అనుగ్రహం వారందరికీ కూడా కావాలి. వీరందరికీ శుక్రబలం ఉండాలి. సంగీతము, నాట్య రంగాలలో బ్రహ్మాండంగా రాణించాలి అని అనుకున్నప్పుడు కూడా శుక్రుడి యొక్క బలం కావాలి. ఆకస్మిక ధనప్రాప్తి యోగము కలగాలి అని అనుకున్నప్పుడు కూడా శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. మీరు వీటన్నింటినీ కూడా పొందాలి అని అనుకున్నప్పుడు ఆరు శుక్రవారాలు గోమాతకి నానబెట్టిన బొబ్బర్లను ఆహారంగా తినిపించాలి. అలాగే ఆరు శుక్రవారాల పాటు జొన్నలను మీ చేతులతో ఎవరికైనా దానంగా ఇవ్వండి. అప్పుడు శుక్రుడు ప్రసన్నమయ్యి మీకు సినీ రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులను, భార్యాభర్తల మధ్య అన్యోన్యత వీటన్నింటినీ కూడా మీకు కలిగిస్తాడు. ఆయన అనుగ్రహము అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. అలాగే నవగ్రహాలలో శనిగ్రహము. శనిగ్రహము ఎప్పుడూ కూడా మన కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తాడు. అంటే హార్డ్ వర్క్కి తగిన సక్సెస్ని ఇస్తాడు. చాలా మందికి ఉన్న ప్రాబ్లం ఏమిటంటే హార్డ్ వర్క్కి తగిన సక్సెస్ రావడం లేదు. హార్డ్ వర్క్కి తగిన సక్సెస్ని మీరు పొందాలి అని అనుకున్నప్పుడు శనిగ్రహాన్ని ముందుగా ప్రసన్నం చేసుకోవాలి. శనిగ్రహాన్ని ప్రసన్నం చేసుకున్నట్లయితే మీకు ఏ రంగంలో ఉన్నా కూడా మీ కష్టానికి తగిన ఫలితము మీకు లభిస్తుంది. మీరు శనివారం రోజున ఒక గిన్నెలో ఆవాల నూనెను పోయండి. దీన్నే మస్టర్డ్ ఆయిల్ అని కూడా అంటారు. అందులో మీ ప్రతిబింబాన్ని చూసుకోండి. మీరు ఆ గిన్నెని ఎక్కడైనా కూడా దేవాలయం దగ్గర ఉంచేసి వచ్చేయండి. ఈ విధంగా కనీసము ఎనిమిది శనివారాలు చేసినట్లయితే మీరు చేసే కష్టానికి తగిన ఫలితము అనేది ఆ శని భగవానుడు మీకు ఇస్తాడు. అలాగే నవగ్రహాలలో రాహుగ్రహము విదేశీయానాన్ని కలిగిస్తాడు. ఎవరికైనా ఖచ్చితంగా ఫారెన్ వెళ్ళాలి అని అంటే రాహుబలము అనేది తప్పకుండా ఉండాలి. ఫారంలో చక్రం తిప్పి సక్సెస్ సాధించాలి అంటే రాహుబలం ఉండాలి. ఆ రాహుగ్రహం యొక్క బలం రావాలి అని కోరుకునేవారు ఆదివారం పూట బొగ్గులను పారే నీళ్ళలో విడిచిపెట్టాలి. కనీసము నాలుగు ఆదివారాలు బొగ్గులను పారే నీటిలో విడిచిపెట్టడం వలన, అలా వీలు కాకపోయినట్లయితే నాలుగు ఆదివారాల పాటు మీ చేతులతో ముల్లంగి దుంపలను దానంగా ఇవ్వడం ద్వారా రాహుగ్రహము ప్రసన్నమయ్యి మీకు ఫారెన్ ఛాన్సెస్ అనేవి బ్రహ్మాండంగా కలిగిస్తాడు. అలాగే లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ రాకూడదు అని కోరుకునేవారు ఎవరైనా కూడా కేతు గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి. కేతు బలం లేకపోయినట్లయితే ఎప్పుడూ కూడా ఆకస్మికంగా ఏదో ఒక ఇబ్బందులు వచ్చి పడిపోతూ ఉంటాయి. అవి రాకుండా కేతువుని ప్రసన్నం చేసుకున్నట్లయితే మీకు ఆకస్మికంగా అనేకమైన కష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. మంగళవారం పూట తెలుపు నలుపు రంగులో ఉన్న దుప్పట్లను, ఈ రెండు మిక్స్డ్ కలర్లో ఉండాలి. ఈ దుప్పట్లను తీసుకుని వీలైనన్ని మీ చేతులతో ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా ఏడు మంగళవారాల పాటు దానం చేసినట్లయితే మీ లైఫ్లో ఆకస్మికంగా వచ్చే ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. ఈ విధంగా నవగ్రహాలను ప్రసన్నం చేసుకుని బ్రహ్మాండంగా మీ జీవితంలో చక్రాన్ని తిప్పండి. మనిషికి ఏ రంగంలో సక్సెస్ రావాలి అన్నా, మనిషి ఉన్నత స్థానాలకి చేరుకోవాలి అని అనుకున్నప్పుడు నవగ్రహాల అనుగ్రహము అనేది ఆ వ్యక్తికి తప్పనిసరిగా కావాలి. అందువలన మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో దాని అనుగుణంగా మీరు పరిహారాలను చేసుకుని మీరు ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.